ఎంపీలే ఉన్నారు అని చెప్పి వైసీపీ నాయకులు ఫిర్యాదు చేశారు. దాని మీద ఏం చెప్తారు?
ఈరోజు డ్రగ్స్కి వైసీపీ ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ అడ్డాగా చేసిందని గతంలో కూడా గుజరాత్లో దొరికినటువంటి డ్రగ్స్ మూలాలు విజయవాడ సెంట్రల్ నియోజకవర్గంలో వైసీపీ నాయకులు రిజిస్ట్రేషన్ చేసినటువంటి కేర్ ఆఫ్ అడ్రస్లో దొరికినాయి. ఇవాళ ఏదైతే బ్రెజిల్ నుంచి ఒక కంటైనర్ ఇరవై ఐదు టన్నుల కంటైనర్ వేల కోట్లు, దాని వాల్యూ కూడా ఇక్కడ మన వాళ్ళు వాల్యుయేషన్ వేయడానికి కూడా లేదు. ఆ వాల్యుయేషన్ కూడా అంటే అన్ని వేల కోట్ల డ్రగ్స్ ఇవాళ ఆంధ్రప్రదేశ్లో మూలాలు దొరికినాయి అంటే ఇవాళ వైసీపీ నాయకులు దాంట్లో జోక్యం చేసుకొని ఆ కంటైనర్ని ఓపెన్ చేయనీయకుండా, ఆ కంటైనర్ని స్వాధీనం చేసుకోకుండా అడ్డుపడ్డారనంటే ఎవరున్నారో దీంట్లో అర్థమైపోతూ ఉంది. ఇవాళ సజ్జల రామకృష్ణారెడ్డో లేదా ఇంకొక ఆయన వచ్చి జగన్మోహన్ రెడ్డికి వైసీపీకి చెందినటువంటి మరకలు మాకు అంటించాలంటే అది కుదిరే ప్రసక్తి లేదు. ఇవాళ ఇన్వాల్వ్ అయింది సిబిఐ ఎంక్వైరీ. సిబిఐ వాళ్ళు ఇంటర్పోల్ వరకు తీసుకెళ్లారు మన ఆంధ్రప్రదేశ్ ఘనతని డ్రగ్స్లో. ఇంటర్పోల్ వాళ్ళు అరెస్ట్ చేసే పరిస్థితికి వచ్చిందంటే ఎంత మాఫియా కింగులు, డ్రగ్స్ కింగులు మరి వాళ్ళ ఆంధ్రప్రదేశ్ని రూల్ చేస్తూ ఉన్నారో అర్థమవుతా ఉంది. వైసీపీ ప్రభుత్వానికి ఇవాళ దొరికినటువంటి, నిన్న దొరికినటువంటి డ్రగ్స్ కంటైనరే ఇవాళ కేర్ ఆఫ్ అడ్రస్సు. ఆల్రెడీ గంజాయి వేల ఎకరాల్లో సాగు చేస్తూ ఉన్నారు. ఎక్కడ దేశంలో ఎక్కడ గంజాయి దొరికినా దాని మూలాలు ఆంధ్రప్రదేశ్ వైపే కనపడతా ఉన్నాయి, ఆంధ్రప్రదేశ్ అనే బయటపడతా ఉంది. ఇవాళ మొన్న గుజరాత్లో డ్రగ్స్, ఇవాళ మళ్ళీ వైజాగ్లో డ్రగ్స్, ఇవన్నీ కూడా అధికార పార్టీ వ్యక్తుల, అధికార పార్టీ యొక్క అండదండలతోనే జరుగుతూ ఉన్నాయి. దీని మూలాలు మొత్తం బయటకు తీస్తారు ఖచ్చితంగా. ఇంటర్పోలు అలాగే సిబిఐ ఇంతమంది ఇన్వాల్వ్ అయినాక ఈ వాస్తవాల్ని ఎన్ని దాయాలన్నా దాగలేరు. ఇవాళ ఆ మరకల్ని మా కట్టించాలన్నా ఆ మరకలు అంటూ అధికార పార్టీ వైసీపీ సమాధానం చెప్పాలి.